భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన వల్ల ఎవరికి ఏమి లాభం జరిగిందో తెలియదు కానీ ప్రపంచ సంపన్నుడు ఎలన్ మస్క్ మాత్రం బాగానే లాభం జరిగినట్లు కనిపిస్తుంది. అమెరికాలో మోడీ ఎలన్ మస్క్ భేటీ తర్వాతే ఇండియాలో టెస్లా కార్ల అమ్మకానికి సంబంధించి ఎలన్ మస్క్ చర్యలు ప్రారంభించారు. ముంబైలో తొలి షోరూమ్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఇది ప్రారంభం కాగానే నెక్స్ట్ దేశ రాజధాని ఢిల్లీలో టెస్లా రెండో షోరూమ్ ప్రారంభించే అవకాశం ఉంది. ఇది ఒకటైతే ఇప్పుడు ఎలన్ మస్క్ చెందిన మరో కీలక కంపెనీ స్టార్లింక్ ఇండియాలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. అయితే ఇప్పటివరకు ఎలన్ మస్క్ చెందిన స్టార్లింక్కు శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ సర్వీస్ ప్రారంభించడానికి అనుమతి దక్కలేదు. దీనికి సంబంధించి ఇంకా విధి విధానాలు, మార్గదర్శకాలు ఖరారు చేయాల్సి ఉంది. Telecom regulatory authority of India దీనిపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. అయితే భారత్లో కార్యకలాపాలు ప్రారంభించడానికి ఎలన్ మస్క్ చెందిన స్టార్లింక్కు ఇంకా లైసెన్స్ కూడా మంజూరు కావాల్సి ఉంది. శాటిలైట్ ఆధారిత డేటా సేవలంటే ఇది ఎంతో సున్నితమైన వ్యవహారం. అందుకే కేంద్రం ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇది ఇలా ఉండగానే దేశంలో దిగ్గజ టెలికాం కంపెనీలైన ఎయిర్టెల్, రిలయన్స్ Jioలు వరుసగా స్టార్లింక్ తోటి ఒప్పందాలు చేసుకోవడం కార్పొరేట్ రంగంలో పెద్ద సంచలనంగా మారింది. మంగళవారం నాడు అంటే మార్చి 11న భారతీ ఎయిర్టెల్ అమెరికాకు చెందిన ఎలన్ మస్క్ కంపెనీ స్టార్లింక్ తోటి ఒప్పందం చేసుకుంది. భారత్లో తాము స్టార్లింక్తో కలిసి సేవలు అందించబోతున్నట్లు చెబుతుంది. మరుసటి రోజే అంటే బుధవారం నాడు మార్చి 12న దేశంలోనే నెంబర్ 1 టెలికాం కంపెనీగా ఉన్న రిలయన్స్ Jio కూడా స్టార్లింక్ తోటి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ విషయాన్ని కంపెనీ బుధవారం నాడు అధికారికంగా వెల్లడించింది. అసలు భారత్లో స్టార్లింక్ ఎప్పటికి కార్యకలాపాలు ప్రారంభిస్తుందో తెలియదు. కేంద్రం అనుమతుల మంజూరు ప్రక్రియ ఎప్పటికి పూర్తవుతుందో క్లారిటీ లేదు. కానీ దేశంలోని రెండు దిగ్గజ కంపెనీలు ఎలన్ మస్క్ చెందిన స్టార్లింక్ కంపెనీతోటి ఆగమేఘాల మీద ఒప్పందం చేసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇండియాలో స్టార్లింక్కు పర్మిషన్ ఇవ్వాల్సింది ప్రభుత్వం. కానీ అటు రిలయన్స్ Jio, ఇటు ఎయిర్టెల్ ఆ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకోవడం ద్వారా భారత్లో త్వరలోనే స్టార్లింక్ సర్వీసులు ప్రారంభమయ్యే అవకాశం ఉందనే సంకేతాలను ఇచ్చాయి. ఇది ప్రభుత్వానికి ఏమాత్రం గౌరవం ఇవ్వదనే చర్చ కార్పొరేట్ వర్గాల్లో సాగుతోంది. ఎలన్ మస్క్ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితంగా ఉన్నాడు. ఆయన అమెరికా ప్రభుత్వంలో కీలక బాధ్యతలు కూడా చూస్తున్న సంగతి తెలిసిందే. ఎలన్ మస్క్ చెందిన కంపెనీలైన టెస్లా, స్టార్లింక్లు అత్యంత వేగంగా భారత్లో కార్యకలాపాలు ప్రారంభించడానికి సిద్ధమవుతుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. కేంద్రంలోని మోడీ సర్కార్ కూడా గతంలో అనుసరించిన విధానానికి భిన్నంగా ఎలన్ మస్క్ కంపెనీలకు Red Carpet వేయడానికి సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు సుంకాల విషయంలో గట్టిగా పట్టుబడుతుండటంతో ఇప్పటికే దిగుమతి చేసుకున్న కార్లపై సుంకాలను కొంతమేర తగ్గించారు. రాబోయే రోజుల్లో ఇవి మరింత తగ్గే అవకాశం ఉందనే చర్చ కూడా సాగుతుంది. మరోవైపు ఇంకా భారత ప్రభుత్వం అనుమతులు ఇవ్వకముందే ఎలాన్ మస్క్ చెందిన Starlink తోటి రిలయన్స్ Jio, ఎయిర్టెల్ కంపెనీలు ఒప్పందం చేసుకున్నాయి. భారత టెలికాం మార్కెట్లో రిలయన్స్ Jio, ఎయిర్టెల్ వాటానే దగ్గర దగ్గర 70% పైనే ఉంది. ఎలాన్ మస్క్ చెందిన Starlink భారత్లో ఈ రెండు సంస్థలతో కలిసి పనిచేస్తే ఈ రెండు సంస్థల గుత్తాధిపత్యం మరింత పెరిగే అవకాశం ఉందనే చర్చ సాగుతుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్, వోడాఫోన్లు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయే అవకాశం ఉందనే చర్చ కూడా సాగుతుంది. అయితే భారత ప్రభుత్వం ఇక్కడి నిబంధనలకు అనుగుణంగా భద్రతా ప్రమాణాలు పాటిస్తేనే స్టార్లింక్కు అనుమతులు ఇస్తామని చెప్తూ వస్తుంది. తాము లేవనెత్తిన సందేహాలన్నింటినీ Starlink నివృత్తి చేయడంతో పాటు భద్రతాపరమైన చర్యలు తీసుకున్న తర్వాతే అనుమతులు మంజూరు చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అమెరికాలో మోడీ, ఎలన్ మస్క్ భేటీ తర్వాతే ఆయన కంపెనీలు భారత్లో కార్యకలాపాలు ప్రారంభించే వేగం పెరిగిందనేది స్పష్టంగా కనిపిస్తుంది. భారత్లో Starlink ఇంకా పూర్తి చేయాల్సిన కార్యక్రమాలు చాలానే ఉన్నాయి. సర్వీసులు ప్రారంభించడానికి అనుమతులు ఇవ్వటానికి ఇంకా ఎన్నో చర్యలు చేపట్టాల్సి ఉంది. ఈలోగానే రిలయన్స్ Jio, ఎయిర్టెల్ సంస్థలు ఆ కంపెనీతో ఒప్పందం చేసుకోవడమే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Please subscribe TGTV.